చిత్రం పోరగాళ్ళు, ఏమి చిత్రమో ఈ చిత్రాలు పాడుగాను. ఈ సెల్లుల చిత్రాలు ఏందో, ఈ కథ ఏందో, ఈ నవ్వుడేందో, తూలుడేందో.
నీ అవ్వ ఊక సెల్ చూసుడే నాన్న, ఓ పని లేదు పాటలేదు, నువ్వు ఎందుకని అవ్వ ఊక సెల్ చూసుకుంటూనే ఉండు. నీ అవ్వ మాకు ఎక్కడ గండన దాబ్రమైలో ఏమో, నీ అవ్వ మా గోస కోసుకుంటారు.
విడిచి విడిచి పెడతారు. రావుగా ఈ పొక్కేందిరా? ఇదేంటో చెప్పారో నల్లి కూర్చోడా?
అది
ఇదేందిరా గుంజిగా సప్పుడు చేస్తలేవు?
అయితే ఏమైందంటే, మా దోస్తులందరం క్రికెట్ ఆడంగా ఏమైందంటే,
గజవన్ల పోడా, దొంగ పోడా.
A few moments later.
అవురా అవురా, దెబ్బలేంద్రా?
ఏం లేదేటోనా, నిన్న పొద్దుగాల సైకిల్ వేసుకొని రోడ్డు మీద కింద పడ్డా, ఏం చెప్పాలి నీకు?
చూస్తే ఎవరో నిన్ను కొట్టినట్టున్నారు.
నన్ను ఎవరు కొడతలేటోనా, నేను సైకిల్ వేసుకొని కింద పడ్డానే, రియలే చెప్తే నమ్మే.
లేదే, నిన్ను ఎవరో కొట్టినట్టున్నారు.
ఏందేటోనా దొంగ కొలు పడ్డదని తిరిగి చూస్తాను.
లేదే, నిన్ను ఎవరో బరాబర్ కొట్టారు. చెప్పే, ఎవరు చెప్పే, చెప్పే, ఒట్టు చెప్పనే.
అవ్వ లేదే పోరి, నేను కింద పడ్డానే, చెప్పు తినే, నన్ను ఎవరు కొట్టలేదే.
లేదే, కింద పడ్డ దెబ్బలు కాదు, నిన్ను ఎవరో కొట్టిల్లే.
ఏం లేదు, మొన్న క్రికెట్ ఆడంగా సుమంత్ గాడు బాల్ అందుకొని కొట్టి అంగి చినిగింది. ఇది ఏంటిదని మా అమ్మ నన్ను పుట్టు పుట్టు కొట్టింది, కుక్కను కొట్టినట్టు కొట్టింది.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకాలి.
ఓ పోడా.
ఏందే?
పొలం కొత్తానుడా, పొలం కాడికి పోతానా, నా చివరికి ఇంట్లో లేకుంటివా నిన్ను జావదెంగుతా.
ఏ మా ఉంటా ఇంటికాన్నే, ఎటువాను? నువ్వు చెప్పినాక మా ఉంటా, ఎటువాను?
అన్నట్టు కాదు, నేను వచ్చేవరకు అన్ని పనులు చేయకపోతే నువ్వు కథమే.
రోజు అన్ని పనులు నేను చేయకుండా నువ్వు చేస్తానమానే, మా చేతపో.
సరే మరి గందులో పువ్వున్న తిను. నువ్వు క్రికెట్ ఆడవేనేవా అని సుమంత నాకు చెప్తే నీ సంగతి. బిడ్డ, సాయంత్రం వరకు అన్ని పనులు చెప్తే ఈపులే పలుకుతాయి.
2 hours later.
బొర కొడుక, నేను ఇంటికాడ పని మొత్తం చేయంటే ఇక్కడికి వచ్చి క్రికెట్ ఆడతానవా? నీ సంగతి చెప్తావు, పోతానావు మీ అవ్వ దగ్గరికి. లచ్చమ్మ, ఓ లచ్చమ్మ.
ఏంద్రా పోడా, ఎందుకు వచ్చినావు?
ఇగో లచ్చవ్వ, నువ్వు ఇంటికాడ కన్నేసి ఉంచు అన్నావా, అట్లనే చేసిన. ఆడి ఇంటికాడ ఒక్క పని ముట్టలే, పోయి గుడికాడ క్రికెట్ పొట్టు పొట్టు ఆడతాడు. ఇంటికాడ ఒక్క పని చేస్తొట్టు.
పారా, అంతంగా చెప్తాం, పారా పారా.
దా.
సుమంత.